దత్త శ్రీ గురుదత్త. ఈరోజు మన వీడియో అసలు దేవుడు ఉన్నాడా లేడా మీరే చెప్పండి. మరి దేవుడు ఉన్న భక్తులు అంటే దైవంలో ఉన్న భక్తులు దేవుడు ఉన్నాడు అని చెప్తాం. అలాగే భక్తి లేని వాళ్ళని అడిగితే దేవుడు లేడు అని చెప్తాం. అలాగే కష్టంలో ఉన్న వాళ్ళని అడిగితే దేవుడు లేడు అని చెప్తాం. ఏం చేస్తున్నాడు దేవుడు నాకు అనుకుంటాం. అలాగే సుఖంగా ఉన్న వాళ్ళని అడుగు, అబ్బా దేవుడు నాకు అన్నీ ఇచ్చాడు అనుకుంటా. అంటే అన్నీ మన మాటలే. కానీ నిజానికి దేవుడు ఉన్నాడా లేడా? ఖచ్చితంగా ఉన్నాడండి. ఉన్నాడయా దేవుడున్నాడయా, ఉన్నాడయా దేవుడున్నాడయా. ఎక్కడున్నాడు? కళ్ళకు మనకు కనిపించకున్నాడయా, మన కళ్ళకు కనిపించకున్నాడయా. మరి కనిపించకేమి చేస్తున్నాడయా, కనిపించక దేవుడేమి చేస్తున్నాడయా అంటే నిజంగానే ఆయన కళ్ళకు కనిపించి చేస్తారన్నీ. ఖచ్చితంగా దేవుడున్నాడు. మన కళ్ళకు మనకు కనిపించకుండానే అన్నీ చేస్తూ ఉంటాడండి. సర్వము చూడగలిగిన వాడే సర్వజ్ఞాని, ఆయనే భగవంతుడు కదా. కాబట్టి మనం చేసే ఏ పనైనా సరే తప్పకుండా భగవంతుడు చూస్తూ ఉంటాడు. పాపమా అది పుణ్యమా అని మన మనస్సాక్షే తెలుసు. అంటే ఎక్కడున్నాడు ఇంతకీ దేవుడు అసలు? నీ హృదయంలోనే ఉన్నాడు, నీలోనే ఉన్నాడు, నువ్వే దేవుడివి. మరి నీకే తెలుసు కదా అన్నీ. నీ మనసే నీకు సాక్షి. ఏది మంచి చేస్తున్నావు, ఏది చెడు చేస్తున్నావు మరి మనకే కదా తెలుసు. కాబట్టి దేవుడు తప్పకుండా మనలోనే ఉన్నాడు, వింటాడు అనేదానికి ఎన్నో ఎన్నో నిదర్శనాలు ఉన్నాయండి నిజంగా. దాంట్లో మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఒకసారి నేను షిరిడీలో దర్శనానికి వెళ్ళాను. దర్శనానికి వెళ్ళేటప్పుడు బయట పువ్వులు తీసుకో అని నాకు ఒక చిన్న సంకల్పం కలిగింది. అంటే పూలు అమ్ముతారు కదా షిరిడీలో బయట బంచెస్, అవి తీసుకెళ్దామని అనుకున్నాను. అనుకుంటే మా నా మళ్ళీ పెట్టరు కదా, ఎప్పుడు పెట్టరు కదా అని నేను తీసుకెళ్ళడం మానేశాను యాక్చువల్గా. సరే మళ్ళీ ఆ అబ్బాయి వెనకండి వెనకని పడుతున్నాడు, సర్లే అని తీసుకున్నాను. తీసుకుని కరెక్ట్గా దేవుడి ముందుకు వెళ్ళేటప్పటికి మా వారు అక్కడ ఉంటే, నా వెనుకనుంటే మీరు ఇవ్వండి దేవుడికి అని నేను మా వారి దగ్గర ఇచ్చాను. ఆయన నువ్వు ఇవ్వన్నాడు, కాదు మీరే ఇవ్వండి అని ఇట్లా వాదులాడుకుని స్వామికి అక్కడ సమాధి దగ్గర పెట్టాం. నేను ఎప్పుడు సమాధి మందిరం దగ్గర దర్శించుకున్న అందరూ అన్నీ అడుగుతారు, ప్రసాదం ఇవ్వండి, పువ్వు ఇవ్వన్నారు. నేను ఎప్పుడు ఏమి అడగను. ఏముందిలే అంటే వాళ్ళు ఇవ్వలేదు అన్నారు అనుకో, అందుకని మళ్ళీ మనం అక్కడ ఫీల్ అవ్వాలి కదా. అందుకని చాలామంది కూడా అమ్మవారి గుడికి వెళ్ళినట్ల కుంకుమ ఇవ్వండి స్వామిలు అడుగుతారు. వాళ్ళు ఆ రోజు పెట్టుకో అమ్మ అన్నారు అనుకో, మనం కొంచెం ఫీల్ అవ్వాలి. అందుకని ఎందుకు అడగడం, మనకు ఏదైనా ఇక్కడ ఆలయంలో ఎక్కడ పువ్వు పువ్వు తీసుకున్నా లేదంటే ఒక బొట్టు తీసుకున్నా అంతా స్వామిదే కదా ప్రసాదం అనుకునే మనస్తత్వం నాది అనమాట.
ఆ రోజు ఎందుకో తెలియదండి, శుక్రవారం ఆ స్వామి దగ్గర బాబా దగ్గర దండం పెట్టుకొని బాబా అని చెప్పి ఆయన ఏదో నా ప్రార్థన నేను చేసుకొని ఒకసారి ఆ పూజారి గారిని అడగ అలా అంటే ఎప్పుడు అడగను కదా, ఆ రోజు ఎందుకు అడగాలనిపించింది. అడగాలనిపించి ఆ పూజారి గారిని, అంటే స్వామి సమాధి మందిర్ దగ్గర ఉంటారు కదా కూర్చుని పూజారి గారు, వాళ్ళని ఇలా అడిగాను, పువ్వులు ఇవ్వరా అని అడిగాను. అడిగితే ఆయన ఏం చేశాడు, ఒక వాడిపోయిన పువ్వు ఇంచుమించు ఫిఫ్టీ పర్సెంట్ పాడైంది ఆ పువ్వు, ఆ గులాబీ పువ్వు తీసి నాకు ఇచ్చారు. సరే బాధ వస్తుంది, తీసుకున్నాను. అంటే చాలా ఫ్రెష్ పూలు ఉన్నాయి అక్కడ, నాకు ఇవ్వలేదు, వాడిపోయిన పువ్వు ఇచ్చాడే స్వామి నాకు అనుకొని బాధ వేసింది. సరే పర్వాలేదులే, ఇంకా మనం ఏం చేస్తామని తీసుకొని బయట వద్దనకూడదు కదా అక్కడ అని తీసుకొని బయటకు వచ్చేసిన తర్వాత మెట్లు కూడా దిగలేదు. బాబాని అడిగాను, బాగా అంటే బాగా తిట్టాను అనమాట బాబాని. ఏం తిట్టాను, అసలు ఎవడేమన్నాడు నేను నీకు, నాకు ఈ వాడిపోయిన పువ్వు, పైగా శుక్రవారం నాకు సెంటిమెంట్ కదా, ఎందుకు ఇచ్చావు నాకు ఇలాంటి పువ్వు నువ్వు అసలు అసలు నేను అడిగానా, నేను ఎప్పుడు అడగందని నేను అడిగాను కదా, నీకు మాత్రం నేను ఫ్రెష్ పూలు తీసుకురావాలి, నువ్వు మాత్రం నాకు వాడిపోయిన పువ్వు తీసుకొస్తావా, ఎంత అన్యాయం బాబా అసలు. నేను బాగా అంటే బాగా తిట్టాను. కానీ నాకు అంటే ఎవరు నేను తిట్టేది ఎవరు వినలేదు, అంటే నా మనసులో తిట్టుకుంటున్నా, బయటకు కాదు. ఆ విషయం నేను మా వారికి కూడా చెప్పలేదు. సరే నేను పారాయణ హాల్కి వెళ్ళి ఆ రోజు పొద్దుట నుంచి సాయంకాలం దాకా పారాయణ చేసుకుంటూనే ఉన్నానండి. అంటే భక్తి నిజంగా అలా ఉండేదండి. అప్పట్లో చాలా భక్తిగా పారాయణం ఇట్లా తల వంచి చేసుకుంటా ఉంటే ఇంకా అసలు బుక్ అయిపోయాక కానీ తల ఎత్తేదాన్ని కాదు, అంత దీక్షగా చేసుకుంటూ ఉండేవాళ్ళు. అంటే నిజంగా వయసు ప్రభావం కూడా ఉంటుందేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఆ తర్వాత చదువుతున్నాను. నాతో పాటు చంద్రమ్మ అనే ఒక ఆవిడ, కాళహస్తి ఆవిడ నాతోనే ఉంటుంది, మన ఇంట్లోనే ఉండేది. షిరిడీలో మనకి ఇల్లు ఉందని చెప్పాను కదా, ఆవిడ నాతో సేవ చేయడానికి వచ్చి అక్కడే ఉంది నా దగ్గర. మా వారు పాపం రోజు వచ్చేవాళ్ళు, భోజనం తీసుకొచ్చేవాళ్ళు, నాకు అక్కడ పారాయణ హాల్లో ఇచ్చేసేవాళ్ళు, వెళ్ళిపోయేవాళ్ళు, ఆయన ఇంటికి వెళ్ళిపోయేవారు. అలాగే ఆ సాయంకాలం ఆయన కూడా వచ్చారనమాట. ఇంకా అయిపోయిందా అన్నారా, అయిపోయింది, కొంచెం చదివేసి వస్తాను అని అంటే బయట ఉన్నారు. నేను ఇంకో డీప్గా అలా చదివేస్తున్నాను. మా చంద్రమ్మ అనే ఆవిడ నా దగ్గరికి వచ్చి ఒక ఒక పువ్వు ఒక చాలా తాజాగా ఉంది, ఒక పుష్పం తీసుకొచ్చి నా దగ్గరికి ఇచ్చింది. నేను ఇట్లా లేపి ఏంటిది అన్నాను. అంటే ఆవిడ ఆ బాబా ముందు ఉంది కదా, బాబా పెద్ద బాబా ఫోటో ఉండింది. ఆ బాబా ఫోటో దగ్గర ఒక ఆవిడ నిల్చొని ఆవిడ ఇచ్చింది అని ఏలు చూపించింది ఇలాగ.
ఆవిడ నా వంకే చూస్తూ ఉంది. నేను అన్నాను, ఇట్లా అన్నాను, ఏంటి అన్నాను. పువ్వు నాకు ఎందుకు ఇచ్చిందో తెలియదు కదా, అందగా అలా చాలామంది పారాయణ చదువుతున్నారు, నాకు ఒక్కదానికి ఆ పువ్వు తీసుకొచ్చి ఇచ్చారు కాబట్టి ఏంటికి ఏంటి అని అడిగాను. ఆవిడెవరో నాకు తెలియదు. ఆవిడ అన్న మాట ఏంటంటే, బాబా వంక సై చేసి ఇట్లా అందండి. ఇది యథార్థం చెప్తున్నాను. ఇట్లా అంది అంటే బాబా ఫోటో వంక చూపించి ఇలా అంది అంటే ఆయన ఇవ్వమన్నాడు అని చెప్పింది అనమాట. అప్పుడు ఇంకా మా పక్కన చంద్రమ్మడు ఏమనుకుంది, అరే నాకు ఇవ్వలేదు, నాకు భర్త ఉన్నాడు, నాకు బొట్టు ఉంది, అన్నీ ఉంది, ఒకవేళ నాకు ఏమన్నా ఇవ్వకూడదు నా తల్లి ఇవ్వలేదా, మరి నిర్మలమ్మకి ఇవ్వమని ఆవిడ నాతో నాకు ఇచ్చి పంపించింది ఆవిడ ఆ పువ్వు, మరి ఎందుకు అని ఆవిడ మనసులో ఫీల్ అయిందంట, పాపం బాధపడిందంట. అంతే కదా, ఇద్దరుంటే ఇద్దరు కాదు పలానా వాళ్ళు చాలామంది ఉన్నారు, మరి నా ఒకదానికే పుష్పం తెచ్చిచ్చి మరి ఆవిడకి ఇవ్వలేదంటే ఆవిడ ఫీల్ అయింది. బయటకు వచ్చిన తర్వాత, అదేంటి నిర్మలమ్మ నీకు మాత్రం ఆ పువ్వు ఇచ్చారు, నాకు ఇవ్వలేదు, మరి నాకు చాలా బాధేసింది అని అని చెప్తే, అప్పుడు నేను అన్నాను, పొద్దున్న జరిగింది ఇదమ్మా, అందుకే ఆవిడ ఆ పుష్పం బాబా నాకు పంపించాడు అనని చెప్పాను. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి, బాబా తప్పకుండా మన మాటలు భగవంతుడు వింటాడు. మనం ఏమనుకుంటే ఖచ్చితంగా అది వింటాడండి. నువ్వు ఏదన్నా అనుకో, అని ఖచ్చితంగా నువ్వు చెప్పాను కదా, మంచి అనుకో చెడు అనుకో రెండు అన్నీ వింటాడు. ఆయన వినకుండా ఎలా ఉంటాడండి? మనం అనుకుంటాం ఎవరు చూడలేదు కదా తిట్టింది, లేదా ఎవరు చూడలేదు కదా పొగిడింది, ఎవరు చూడలేదు కదా అనుకుంటాం. ఖచ్చితంగా ఆ చూసేవాడు వాడు కూడా ఉన్నాడు, ఆయనే భగవంతుడండి. మరి నేను మనసులో తిట్టినా మనసులో అనుకున్న మాటలు బాబాకు ఎలా తెలిసాయి? మరి ఆ సాయంకాలం మరి ఆ యొక్క పుష్పం బాబా నీకు ఇవ్వమన్నాడు అని చెప్పేసి నాకు ఇవ్వడం ఏంటి అంటే బాబా విన్నాడా లేదా? ఖచ్చితంగా వింటాడు. అందుకే ఎవరైనా సరే ఎటువంటి కష్టం వచ్చినా బాబా భగవంతుడు దత్తా నువ్వు నా మాట వినలేదే, లేదా నా మాట నీకు వినపడడం లేదా అని ఆర్తితో ప్రార్థిస్తే తప్పకుండా మన మాట వింటారు, మనకు సమాధానం స్వామి ఇస్తాడు. ఈ మనుషులు నమ్మితే బాగా ఎక్కడ ఎట్లా పడితే అట్లా చెడిపోతామండి. ఎంత మంచి మనుషులన్నా కానీ చెడిపోతాం. ఎవరు నమ్ము, ఎంత మనిషి నిస్వార్థంగా ఉన్న మనిషి నమ్ము, ఏదో ఒక సమయంలో ఆ విషయం అనేది కక్కదే కక్కుతాడు ఏదో ఒక సందర్భంలో. అదే నువ్వు భగవంతుని మీద సేవ, భగవంతుని మీద నమ్మకం, భగవంతుని మీద విశ్వాసం పెట్టుకుంటే ఎప్పటికీ అది చెడని పదార్థం ఏదైనా ఉందంటే అది భగవంతుడి ప్రేమ మాత్రమే. మనకు నిజంగా భగవంతుడి యొక్క అనుగ్రహం మాత్రమే తప్ప ఈ మనుషులు ఎవరు కానే కాదు. కానీ మనం అనుకుంటాము టైం అంతా వృధా చేసి ఈ మనుషులు మనం ఏదో చేసేస్తారు, ఈ మనుషులు మనం ఉన్నత స్థితిలో తీసుకెళ్ళిపోతారని వాళ్ళు వాళ్ళే నమ్ముకుంటూ వాళ్ళనికంటే తిరుగుతూ వాళ్ళే జీవితం అనుకుంటాం. కానీ కాదు, నమ్ము, కానీ ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండి నీ యొక్క సమస్త టైం అంతా భగవంతుని కోసం కేటాయిస్తే ఖచ్చితంగా నీకు భగవంతుడు మేలు చేస్తాడు, మన మాటలు వింటాడు.
నాకైతే మాత్రం ఖచ్చితంగా అనిపించింది, స్వామి నువ్వు విన్నావా అని. అలాంటి సందర్భాలు ఎన్నో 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 నేను అనుకుంటే ఖచ్చితంగా స్వామి అలా వినేస్తారు. ఆ మాట అనుకొని అప్పటికప్పుడే ఆ మనసులో మాట మనసులో ఉండంగానే నా కోరిక తీర్చేస్తాడు. ఏం కోరిక? నేను ఇది ఎదుటి వాళ్ళు నాశనం అయిపోవాలనో, ఎదుటి ఎదుటి వాళ్ళ గురించి చెడ్డగా నేను కోరుకోను. స్వామి పలానా వాళ్ళకి మంచి జరగాలి, స్వామి పలానా వాళ్ళకి అది ఇవ్వాలి, లేదంటే పలానా వాళ్ళు నీ భక్తులుగా మారాలి, పలానా వాళ్ళ పారాయణ జరగాలి, పలానా వాళ్ళతో పారాయణ చేయించు అని ఇలాంటివి ఎదుటి మనిషి కోసం మనం మంచి అడగాలి. అడిగితే తప్పకుండా చేస్తాడు. అప్పుడు ఖచ్చితంగా నువ్వు అడిగిన దాన్ని కూడా బాబా అంటే మరి బాబా బాబా అంటున్నావమ్మా అని కొంతమంది విమర్శిస్తారు. కాబట్టి నా దృష్టిలో బాబా అంటే భగవంతుడే, దత్తుడంటే భగవంతుడే, భగవంతుడే అంటే నువ్వు నమ్ముకున్న ఏ దేవుణ్ణి అయితే నువ్వు విశ్వసిస్తావో ఆ స్వామిని నువ్వు ఖచ్చితంగా అడిగితే నీ మాట తప్పకుండా విని తీరుతాడండి. ఇది మాత్రం this my challenge అండి. ఖచ్చితంగా మీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, నమ్మండి, విశ్వసించండి. స్వామి నాకెందుకు ఇంత కష్టం పెట్టావు అని అడగండి, నాకు తప్పేం లేదు. ఎందుకంటే పూర్వజన్మ కర్మ, ఆ కర్మని కర్మను ధ్వంసం చెయ్యి అని ఖచ్చితంగా అడగండి. ఆయన చేస్తాడు, ఎందుకు చేయడు? మనం మన నాన్న ఎదురు కావాలని మనం అడగం. ఎవరిని అడుగుతాం మనం? ఆయన నమ్ముకున్నప్పుడు ఆయన్ని అడగాలి. మనం ఎంతమందిని నమ్ముకున్నా వృధా అండి. నిజం చెప్తున్నాను కదా, నువ్వు మూలాన్ని నమ్ముకున్నావు, ఏ స్వామీజీనో లేదా ఇంకోటి ఇంకోటో మనం ఎవరిని ఎవరిని అడుగుతుంటాం, నాకు అది స్వామి ఇది స్వామి. నువ్వు ఏదైనా సరే నువ్వు మూలాన్ని అనుకోని వెళ్తే ఆ రూపంలో ఆ స్వామీజీ కావచ్చు, లేదంటే ఆ మనుషులు కావచ్చు, ఆ భగవంతుడి ఆ రూపంలో వాళ్ళ దగ్గర నీకు కావాల్సింది ఇప్పిస్తాడండి నీకు. నువ్వు ఆ భగవంతుని మూలాన్ని అడగకుండా నువ్వు వెళ్ళిపోయి ఎవరిని అడిగితే ప్రయోజనం ఏముందండి చెప్పండి? నువ్వు ఏదైతే ఒక ఇంట్లో మనం ఏదైనా ఒక ఒక డబ్బులు ఏదో సపోజ్ ఇంట్లో కావాలి, ఎవరిని అడుగుతాం మనం? యజమాని అడుగుతాం. ఇంట్లో మన భర్తనో లేదంటే మనకు యజమానిగా ఆ ప్రవర్తిస్తున్న మన బిడ్డను అడుగుతాం తప్ప ఎవరిని అడగం కదా మనము. అలాగే నీకు ఏది కావాల్సినా సరే భగవంతుని అడిగితే తప్పకుండా ఇస్తాడు. వెంటనే ఇచ్చేస్తాడా? కా చెప్పలేం. మన కర్మంతా ధ్వంసం అయినప్పుడు కాలం కలిసి వచ్చినాడు తప్పకుండా ఈ రోజు కాకుండా రేపు, రేపు కాకుండా ఎల్లుండి, ఎల్లుండి కాకుండా ఇంకొకటి, ఇంకో రోజు, ఇంకో రోజు, ఇంకో రోజు, ఎప్పుడో ఒకప్పుడైతే మాత్రం తప్పకుండా నీ కోరిక అయితే మాత్రం తీరి తీరుతుంది. ఇది మాత్రం గట్టిగా నమ్మి తీరాలి. భగవంతుని ఇక్కడ విశ్వాసం, భగవంతుని అంటే నమ్మకం, భగవంతుడు అంటేనే శ్రద్ధతో చేస్తే తప్పకుండా స్వామి తీరుస్తాడండి. ఆయన తీర్చని ఏది లేదు. శ్రీపాద స్వామి అంటారు, నేను మొయ్యని ఏమన్నా సమస్య ఉందా? నేను మొయ్యని సమస్య ఏమన్నా ఉందా? తీర్చని కష్టం ఏదైనా ఉందా అన్నారండి. నిజంగా ఆయన తీర్చలేని కష్టం అంటూ ఏదీ లేదు. నువ్వు ఆర్తితో శ్రీపాద వల్లభ దత్తా అని గాని గట్టిగా అంటే తప్పకుండా స్వామి కరుణించి తీరుతారు. నీలో భక్తి, విశ్వాసం, అపారమైన నమ్మకంతో గాన కలిగి ఉంటే నీ సిద్ధమంగళ స్తోత్రంలో అంత ఆర్తితో నువ్వు చేయగలిగితే, దత్తస్తవాన్ని నువ్వు అంత ఆర్తితో చేస్తే, ఆ భగవంతుని సచ్చరిత్ర పారాయణం కానీ శ్రీపాదవల్లభ చరితామృతంగా నువ్వు అంత ఆర్తితో చేస్తే, అంటే చేస్తేనైనా భగవంతుడు ఇస్తాడు అని అనుకోవచ్చు. మళ్ళీ నువ్వు చేయకపోయినా ఇస్తాడు. కానీ ఆ భగవంతుడి నామస్మరణతో మన కర్మ ధ్వంసం అవుతుంది కాబట్టి మన పనులు తొందరగా ఆయన చేసేస్తాడు. కర్మ వల్లనే కదా ఏదైనా మన కష్టం వచ్చిందంటే కర్మ మూలనే కదా, పూర్వజన్మ చేసుకొచ్చిన అకర్మ మూలనే, అంటే కర్మలు చేసుకోవడం మూలనే వచ్చింది. ఆ కర్మల ధ్వంసం అవ్వాలని అంటే కర్మ ధ్వంసినే నమః, కర్మ ధ్వంసినే నమః అంటే నా కర్మ ధ్వంసం చేయి స్వామి అని కానీ మనం అడిగితే తప్పకుండా మన కష్టాల్ని స్వామి తొలగిస్తారు. మనుషులు నమ్మితే తొలగిస్తారా? అసలు లేదు, ఇంకా ఎక్కువ చేస్తారు, ఇంకా ఎక్కువ నవ్వుతారు, ఇంకా ఎక్కువ ఇది చేస్తారు. కాబట్టి మనం ఏది వచ్చినా స్వామిని అడగాలి, స్వామినే స్మరించాలి, ఆ మూలాన్ని పట్టుకోవాలి తప్ప మనం అక్కడ ఇక్కడ తిరిగితే తిప్పలే తప్ప ఏమీ లేదు. అందుకే తిరిగితే తిప్పలో కూకుంటే కుప్పలు కుప్పలు జ్ఞానంగా సంపాదించుకోవచ్చు ఆ భగవంతుని అనుగ్రహం మూలాన, ఆ ఆ దత్తస్వామి యొక్క కృప వలన. మీరెప్పుడు మనుషుల్నే నమ్మద్దండి. నిజంగా మనుషులు నమ్ముకుంటే ఎలా అనుకుంటారేమో, కానీ మనుషుల్లో ఉన్న భగవంతుని నమ్మండి, కాదన్ను. కానీ ఎక్కువ హండ్రెడ్ పర్సెంట్ మీరు స్వామి కీర్తనలతో, స్వామి స్మరణతో ఖచ్చితంగా మీరు అలాగాన మనం అందరూ ఉన్నట్లయితే ఇవన్నీ మనం ఏంటమ్మని ఇంత చేసినా నాకు కర్మ నా ధ్వంసం అవ్వలేదు అనుకుంటామేమో. ఆఖరికి మనకు గుర్తొచ్చేది ఈ నామస్మరణ అంతా ఎప్పుడంటే మనకు కాళ్ళు నడవలేనప్పుడు, కళ్ళు కనపడినప్పుడు, ఆఖరికి మన మాట మాట్లాడలేనప్పుడు, ఆఖరికి మనం మన పనులు మనం చేసుకోలేనప్పుడు, ఇవన్నీ కూడా నువ్వు పడిపోయినప్పుడు, నీ మాట పడిపోయినప్పుడు, ఇవన్నీ కూడా స్వామి యొక్క స్మరణ, స్వామి యొక్క మనం ఏమైతే స్వామిని ప్రేమించామో, ఏమైతే స్వామికి సేవ చేసామో, ఈ సేవ ఇవన్నీ కూడా నీకు అప్పుడు పనికొస్తాయి. మనుషులు ఉన్నారే అస్సలు వృధా అండి. మరి ఎట్లమ్మా మనుషులు నమ్ముకుంటే? నమ్ము, కానీ ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్ము. కానీ భగవంతుణ్ణి విశేషంగా నీకు ఎంత సేవ చేయాలనో, నీ శరీరం ఎంత కోరుకుంటుందో సేవ చేయాలని, పారాయణ చేయాలని, కీర్తన చేయాలని తప్పించిపోతుందో అంతవరకు తప్పకుండా చెయ్యి, ఖచ్చితంగా చెయ్యి. మళ్ళీ నువ్వు నీకు పాడాలన్నా నువ్వు నోరుతో సహకరించలే, మన నోరు సహకరించలేదు, మన కళ్ళు ఇట చూడలేము, మన మాట వినలేము, సత్సంగాలు చేయలేము. అప్పుడేంటి మన పరిస్థితి? ఇవన్నీ కూడా ఈ పుణ్యమంతా కూడా నీకు అప్పుడు పనికొస్తుంది. కాబట్టి భగవంతుణ్ణి ఖచ్చితంగా నమ్మండి. అందుకే దేవుడు ఉన్నాడయ్యా, ఉన్నాడయ్యా, దేవుడు ఉన్నాడయ్యా. ఎక్కడున్నాడు? కళ్ళకు కనిపించకున్నాడయ్యా దేవుడు. ఎక్కడ చూడు, ఆకాశంలో దేవుడే, భూదేవిలో దేవుడే, గాలిలో దేవుడే, ఎక్కడ చూసినా ఆ భగవంతుడే. కాబట్టి ఎక్కడ చూసినా నీవేలే దత్త, సర్వం తర్యామి సద్గురు దత్త.
గలగల పారే సెలయేరుల్లో నీవే దత్త, గనగన మోగే గంటల్లో నా నీవే దత్త, గనగన మోగే గంటల్లో నా నీవే దత్త, గనగన గన మోగే గంటల్లో నా నీవే దత్త, ఎక్కడ చూసినా నీవేలే దత్త, సర్వం తర్యామి నీవేలే దత్తం, సర్వం తర్యామి నీవేలే దత్త. సర్వత్రా ఉన్న భగవంతుణ్ణి, ఆ సర్వవ్యాపని, ఆ సర్వజ్ఞత ఆయన తెలిసిన ఆ భగవంతుణ్ణి, ఆ మూలాన్ని పట్టుకున్నాం, మహాత్ములు సేవించుకున్నాం, అవధూతలు దర్శించుకుంటున్నాం, ఆ యొక్క గురుమండలంతా మనం మనసారా స్మరించుకుంటున్నాం. కాబట్టి వాళ్ళందరూ మనకంతా మంచి చేస్తారు తప్ప చెడు చెయ్యరు. చెడని పదార్థం ఏదైనా ఉందంటే అది భగవంతుని నామస్మరణ. భగవంతుని నామస్మరణ ఈ కలియుగంలో భగవంతుని సన్నిధి చేర్చేదానికి దగ్గర మార్గం నామస్మరణ. అది ఏ నామస్మరణ అయినా పర్వాలేదు, గోవింద నామస్మరణ కావచ్చు, హరే రామ హరే కృష్ణ కావచ్చు, దత్త నామస్మరణ కావచ్చు, భగవత్ అంటే బాబా నామం కావచ్చు, శ్రీపాదరాజం శరణ్యంపై కావచ్చు, ఏదైనా కావచ్చు. అది నీ మనసుకు ఏదైతే పదే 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 చెప్పాలనిపిస్తుందో ఖచ్చితంగా ఆ నామాన్ని మీ మనసులో ఎప్పుడు స్మరించుకుంటూ ఉంటే ఇవన్నీ కూడా మనకు ఆపద సమయంలో ఖచ్చితంగా కష్ట సమయంలో ఈ నామస్మరణ, మనం చేసిన పుణ్యం ఇవన్నీ కూడా ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి మీరంతా కూడా భగవంతుని మనస్ఫూర్తిగా ఆర్తితో నమ్ముతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దత్త శ్రీపాద మన యూట్యూబ్ ప్రేక్షకులందరికీ ఒక్కసారి నీ అనుగ్రహాన్ని ప్రసాదించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదత్త, శ్రీ గురుదత్త.